Hello guys, welcome back to Ranisiri officials. ఈరోజు మనం కొబ్బరి పూర్ణాలు చేస్తున్నాం. యాక్చువల్లీ మేము బూరెలు చేద్దాం అనుకొని అన్నీ రెడీ చేసుకున్నాం, కానీ అనుకోకుండా ఒక డిస్టర్బెన్స్ జరిగింది. బ్యాటర్ని వేస్ట్ చేయడం ఇష్టం లేక మేము పూర్ణాలు చేయాలి అనుకున్నాం. కొంచెం టైం తీసుకొని మైండ్ సెట్ చేసుకొని కొబ్బరి పూర్ణాలు రెడీ చేసాం. సో సిచ్యువేషన్ ఏదైనా మనం చూసే పాయింట్ ఆఫ్ వ్యూ ఇంపార్టెంట్. ముందుగా గోధుమ పిండిలో కొన్ని వాటర్ వేసుకొని బోండాకి పిండి కలుపుకుంటాం కదా, అలాగే కలుపుకోవాలి. స్టఫింగ్ కోసం ఎండు కొబ్బరిని కొన్ని నువ్వులు వేయించి బెల్లం కలుపుకొని ఉండలా చేసుకొని గోధుమ పిండిలో ముంచి ఆల్రెడీ హీట్ అయిన ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పూర్ణాలని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మన కొబ్బరి పూర్ణాలు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.